11వ తరగతి చదివేటోడు, 15-16 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఆ తాగుడుకు అలవాటు పడుతున్నారు. దాంతోపాటు ఈ గంజాయి అనే దానికి అలవాటు పడుతున్నారు. ఇది బాగా డేంజర్ అయిపోయింది ఇప్పుడు. ఆ గంజాయి సిగరెట్లలో ఉన్న అది ఆ తంబాకు తీసేసి, గంజాయి కూడా అట్లే ఉంటుంది, తంబాకు లాగానే ఉంటుంది. దాన్ని నింపి ఆ సిగరెట్ల లాగా తాగుతున్నారు. ఆ తాగితే సరే, ఈ మందు తాగినోడన్నా తెల్లారి దిగుతుంది, పనికి పోతాడు. కానీ ఆ గంజాయి తాగినోడు పొద్దున మళ్ళీ మళ్ళీ గంజాయి కావాలనిపిస్తుంది వానికి. మళ్ళీ గంజాయి సిగరెటే తాగాలి, లేకపోతే పిచ్చోడు అయిపోతారు. పిచ్చోళ్ళలాగా ప్రవర్తించి సైకోలు అయిపో చూసి ఉట్టుట్టిగా కనపడలో కొట్టడం, తిట్టడం. ముందు ఇంట్లో అందరికంటే ముందు అమ్మని కొడతాడు, నాన్నని కొడతాడు, డబ్బులు తీసుకోవడం, ఇంట్లో దొంగతనాలు చేయడం, చదువుకు పోకపోవడం, ఏ పనికి పోకపోవడం. అది దిగుతున్నాం తాగుతున్నాం పిచ్చోడు అవుతాడు. అది తాగుడు దిగినాక ఇంట్లో మూలకు పడి ఉంటాడు. మళ్ళీ అది కొనుక్కోవడానికి పైసల కోసం ఈ దొంగతనాలు పిచ్చి పిచ్చి పనులను చేస్తాడు. ఎవడు మెంటల్ వాడు అయిపోతాడు, సైకో అయిపోతాడు. ఇది ఎవడో ఫస్ట్ ఒకటి అలవాటు పడతాడు. హైదరాబాద్ దగ్గర ఎవడో అలవాటు పడి వాడు ఇట్లనే తాగుడుకు అలవాటు పడి వానికి పైసలు కావాలి కానీ అది ఇంకోరికి అంటిస్తాడు. ఇంకోనికి మెల్లగా అంటించి వాని ద్వారా ఇంకొకరికి ఇంకోరికి ఇట్లా ఇంకోరికి అట్లా అన్ని ఊరు ఊరు అన్ని ఈ విధంగా ఒకరొకరి నుంచి ఒకరికి ఇది అంటుకుంటా ఉంది. దీని గురించి మీరు గమనించే ఉంటారు అందరూ. ఎట్టి పరిస్థితుల్లో వేచరేణి గ్రామంలోకి రానియొద్దు. ఇప్పటికి కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా మేము ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ చేసి వార్నింగ్ చేయడం జరుగుతుంది. ఇంకా అట్లా ఎవరైనా ఎక్కువ ఉన్నారు, బయట నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారని మీ దృష్టికి వస్తే వెంటనే మాకు తెలియజేయండి. ఊర్లో ఉన్న యువతని కాపాడదాం మనం అందరం కలిసి. దీంట్లో ఎక్కువ మంది ఇబ్బంది పడేది 16, 17, 18 సంవత్సరాల వయసు పిల్లలు. వాళ్ళకి ఏమి తెలియదు, మంచి చెడు తెలియని పిల్లలు. ఇప్పుడు ఇంటికి ఒకరో ఇద్దరు ఉంటారు కొడుకులు. వాళ్ళని మనం మంచిగా పెంచి చదువుకొని వాడు ఉద్యోగం, వ్యవసాయం, వ్యాపారం మంచిగా చేసి చదివి గ్రామంలో ఒక మంచి మనిషిగా ఉండాలనుకుంటాం మనం, అంతేనా కదా? ఏ తండ్రి కూడా నా కొడుకు తాగుబోతు కావాలి, పిచ్చోడు కావాలనుకుంటారా? ఎవరు అనుకోరు, మంచిగా కావాలనుకుంటారు. కాకపోతే ఈ ఫ్రెండ్షిప్ వల్ల ఆ వయసులో పిల్లగాళ్ళకు మంచి చెడు తెలియదు. 15-16 సంవత్సరాల
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.